నమస్తే రైతు సోదరులారా, నా పేరు గణేష్. ఈ రోజు ఉన్నాం Kheyti గ్రీన్ హౌస్ లో కీర పంటలో ఉన్నాం. మనకు కీరలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ట్రెలిసింగ్ అనేది ముఖ్యమైన ప్రక్రియ. ట్రెలిసింగ్ చేయకపోతే ఏమైతే అంటే పంట అనేది భూమి పైన పాకడం జరుగుతుంది. ఈ విధంగా భూమి పైన పాకినట్టయితే మనకు తెగుళ్ళు తొందరగా వచ్చే ఆస్కారం అధికంగా ఉంటాయి. ఈ ట్రెలిసింగ్ మనం చేసినట్టయితే అధిక దిగుబడి ఆశించవచ్చు, తెగుళ్లను బారి నుంచి మన పంటను కాపాడుకోనికి ఆస్కారం ఉంటుంది. మనం ట్రెలిసింగ్ ఏ విధంగా కట్టానో చూసుకున్నట్టయితే మొక్క నుంచి పైన ట్రెలిసింగ్ వైర్ కు డిస్టెన్స్ చూసుకొని ఈ ట్రెలిసింగ్ దారాలను ఒకటేసారి కట్ చేసుకోవాలి. మనము ఈ ట్రెలిసింగ్ పై నుంచి దారాన్ని ఈ విధంగా తీసుకోవాలి. మీరు ఇక్కడ గమనిస్తున్నట్టయితే ఈ విధంగా ముడేసుకొని పైన గుంజేసుకుని కిందికి డ్రిప్ లాటరల్ కానీ ఒకవేళ కాండం థిక్నెస్ ఎక్కువ ఉంటే ఇక్కడ కానీ కట్టవచ్చు. దూసరి ముడి వేసుకోవచ్చు. దూసరి ముడి ఎంత ఏంటంటే ఇక్కడిది గుంజితే ఇది వచ్చేటట్టు ఉండాలి. ఒకవేళ దారం లూజ్గా ఉన్నట్టయితే మధ్యలో మనము దూసరి ముడి ఇట్లా ఇట్లా వేసుకోవచ్చు. ఈ విధంగా టైట్ ఉండేటట్టు చూసుకొని ట్రిలిసింగ్ మనం ఈ విధంగా సమర్పించుకోవాలి. మరిన్ని సందేహాలు ఏమైనా ఉన్నా మన Kheyti కాల్ సెంటర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.